గోదావరిఖని గంగానగర్లోని ఎంపీపీఎస్ ఉర్దూ మీడియం పాఠశాలలో మంగళవారం ప్రపంచ ఉర్దూ దినోత్సవం, జాతీయ విద్యా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిఖిత్ ఫాతిమా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారి జింకా మల్లేశం ముఖ్య అతిథిగా హాజరై, ప్రత్యేక అతిథులుగా హాజరైన సీనియర్ జర్నలిస్టు పారుపల్లి రాజలింగంతో కలిసి పూర్వ ప్రాథమిక పాఠశాలను, పరేడ్ గ్రౌండ్లను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని, మహమ్మద్ ఇక్బాల్ జయంతి సందర్భంగా ప్రపంచ ఉర్దూ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. విద్యా వ్యాప్తికి, ఉర్దూ భాషాభివృద్ధికి వారు అందించిన సేవలను విద్యార్థులకు వివరించారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి చేరుకోవాలని, సమాజ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. విద్యా ప్రాముఖ్యత పైన విద్యార్థులు చేసిన ప్రసంగాలు, ఆలపించిన పాటలు, ప్రదర్శించిన నాటికలు అందరినీ అలరించాయి.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు మన భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి బర్త్డే సందర్భంగా గంగానగర్ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రీ ప్రైమరీ క్లాసెస్ కూడా మరి ఈ పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. మరి చాలా మన రామగుండం మండలంలో ఏ మండలంలో రాని విధంగా మన రామగుండం మండలంలో చాలా స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో ప్రీ ప్రైమరీ టీచర్స్, తర్వాత ఆయాల నియామకం కూడా జరిగింది. మరి త్వరలోనే మనకు ప్రతి ప్రీ ప్రైమరీ పాఠశాల ఉన్నటువంటి పాఠశాలకు కలెక్టర్ గారు ఈ ప్లే మెథడ్లో వీళ్ళకు పిల్లలకు టీచ్ చేయడానికి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ప్రతి ప్రీ ప్రైమరీ స్కూల్లో ఎక్కడైతే యూకేజీ స్టార్ట్ చేసి ప్రీ ప్రైమరీ టీచర్స్ను ఆయాని ఎక్కడైతే ఇచ్చారో అక్కడ కలెక్టర్ గారు ఫండ్ ఇచ్చి మన పిల్లలకు ఆడుకోవడానికి, వాళ్ళు ఆడుతూ పాడుతూ చదువుకోవడానికి మెటీరియల్ అంతా కూడా సప్లై త్వరలోనే చేయబోతా ఉన్నారు. మరి రానున్న కాలంలో మన రాష్ట్ర వ్యాప్తంగా చాలా స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ క్లాసెస్లు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ కాబోతున్నాయి. మరి మనకు వచ్చినటువంటి ఇట్లాంటి అవకాశాన్ని మనం పిల్లలు యూకేజీలో పిల్లలను మనం బాగా వారికి ఎడ్యుకేషన్ ఇచ్చినట్టయితే మరి వాళ్ళు ఫస్ట్ క్లాస్లోకి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి టీచర్లకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
काला सफेदा है। आज पढ़ो, कल आगे बढ़ो। तालीम ही तरक्की।
ఉపయోగం పుస్తకం విలువ ధర కాదు, దాని ఉపయోగం నిర్ణయిస్తుంది. ఇష్టం లేని చదువు కష్టం, చదువు లేని బ్రతుకు నష్టం.
ఈ కార్యక్రమంలో SMC chairman Saddam Hussain, AMC chairman Paripurna Neelima తదితరులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.